హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారు వెండి ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా డోర్ డెలివరీ అయితే చేస్తాం. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదండి. ఈరోజు హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు అయితే ఘోరంగా పెరగడం జరిగింది. అంటే 2500 మేర అయితే ఈరోజు ఒక్కరోజు బంగారు ధరలు పెరగడం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అందరికంటే ముందు తొందరగా అందుతుంది. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈరోజు బంగారు ధరలు 24 క్యారెట్ 1 గ్రాము బంగారు ధర 225 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 12,628 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 2,460 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,26,280 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 225 మేర పెరిగి ప్రస్తుతం 11,575 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 2,250 మేర పెరిగి ప్రస్తుతం 1,15,750 వద్ద సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,840 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 94,710 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక అటు కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు కేవలం 1000 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,70,000 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఇవే ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారు వెండి ఆభరణాల రేట్లు ఖచ్చితంగా 100కి 100% కరెక్ట్ అయినవి. కావాలంటే మీరు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లో చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.